ఆమ్ ఆద్మీ పార్టీని అంతం చేయాలని భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుందని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు ఆమ్ ఆద్మీ పార్టీ భాజపాకు భవిష్యత్తులో సవాలుగా మారుతుందన్న భయంతోనే ఆపరేషన్ జాదు పేరిట కమలం పార్టీ తమపై తప్పుడు ప్రచారం మొదలుపెట్టిందని విమర్శించారు ఆప్ నేతల అరెస్టులకు నిరసనగా నేడు భాజపా కార్యాలయం వద్ద నిరసనకు పిలుపునిచ్చిన ఆయన మొదట తమ పార్టీ కార్యాలయంలో నేతలు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు భవిష్యత్తులో ఆప్ నేతలకు మరిన్ని సవాళ్లు సమస్యలు ఎదురవుతాయని చెప్పిన కేజ్రీవాల్ వాటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని సూచించారు ఆమ్ ఆద్మీ పార్టీ ఎదుగుదలను చూసి ప్రధాని మోదీ ఆందోళన చెందుతున్నారు కేజ్రీవాల్ అందుకే ఆపరేషన్ జాదు మొదలు పెట్టారని విమర్శించారు సమీప భవిష్యత్తులో ఆప్ బ్యాంక్ ఖాతాలను కూడా స్తంభింపజేస్తారన్న ఆయన కార్యాలయాన్ని కూడా మూసివేసి రోడ్డుపైకి ఈడుస్తారని పేర్కొన్నారు ఆమ్ ఆద్మీ పార్టీని అంతం చేయాలని భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుందని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు ఆమ్ ఆద్మీ పార్టీ భాజపాకు భవిష్యత్తులో సవాలుగా మారుతుందన్న భయంతోనే ఆపరేషన్ జాదూ పేరిట కమలం పార్టీ తమపై తప్పుడు ప్రచారం మొదలుపెట్టిందని విమర్శించారు ఆప్ నేతల అరెస్టులకు నిరసనగా నేడు భాజపా కార్యాలయం వద్ద నిరసనకు పిలుపునిచ్చిన ఆయన మొదట తమ పార్టీ కార్యాలయంలో నేతలు కార్యకర్తలనుద్దేశించి మాట్లాడారు భవిష్యత్తులో ఆప్ నేతలకు మరిన్ని సవాళ్లు సమస్యలు ఎదురవుతాయని చెప్పిన కేజ్రీవాల్ వాటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్దం కావాలని సూచించారు ఆమ్ ఆద్మీ పార్టీ ఎదుగుదలను చూసి ప్రధాని మోదీ ఆందోళన చెందుతున్నారన్న కేజ్రీవాల్ అందుకే ఆపరేషన్ జాదూ మొదలుపెట్టారని విమర్శించారు సమీప భవిష్యత్తులో ఆప్ బ్యాంక్ ఖాతాలను కూడా స్తంభింపజేస్తారన్న ఆయన కార్యాలయాన్ని కూడా మూసివేసి రోడ్డుపైకి ఈడుస్తారని పేర్కొన్నారు बोले मुर्दाबाद मुर्दाबाद साविधान बोले मुर्दाबाद ऐसी बोले मुर्दाबाद तो लागू की गई है अच्छा साथियों दोस्तों अब ये पता चल गया कि मोदी जी अरविंद केजरीवाल को गिरफ्तार नहीं कर सकते मॉडल ऐसी नरेंद्र मोदी जी डरते हैं आए तो, तो थे खुले मैदान में केजरीवाल जी कह रहे सबको गिरफ्तार कर लो मैदान छोड़ के मोदी जी भाग गए हम अपने वादे के हिसाब से केजरीवाल जी के वादे के हिसाब से आधे घंटे यहाँ पे खड़े रहे अब हम वापस जा रहे हमने अपना वादा पूरा किया मोदी जी हार के भाग गए गिरफ्तार कर लो मैदान छोड़ के मोदी जी भाग गए अपने वादे के हिसाब से केजरीवाल जी के वादे के हिसाब से आधे घंटे यहाँ पे खड़े रहे अब हम वापस जा रहे हमने अपना वादा पूरा किया मोदी जी हार के भाग गए सभी साथी शांतिपूर्वक पार्टी कार्यालय कितने

क्यों क्योंकि उन्हें अरविंद केजरीवाल के काम से डर लगता है वो 24 घंटे बिजली नहीं दे पाते वो फ्री बिजली नहीं दे पाते वो बच्चों को अच्छे स्कूल नहीं दे पाते वो मोहल्ला क्लिनिक में अच्छा इलाज नहीं दे पाते इसलिए वो आम आदमी पार्टी को खत्म करना चाहते हैं क्रश करना चाहते हैं क्या आगे जैसे कहा गया वहाँ पे संजय सिंह ने भी कहा कि अरविंद केजरीवाल को गिरफ्तार नहीं करेंगे पता चलेगा तो आप लोग ऐसी आगामी दिनों देखिए बिल्कुल आम आदमी पार्टी संघर्ष करती आई है संघर्ष करती रहेगी ఆమ్ ఆద్మీ పార్టీని అంతం చేయాలని భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుందని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు ఆమ్ ఆద్మీ పార్టీ భాజపాకు భవిష్యత్తులో సవాలుగా మారుతుందన్న భయంతోనే ఆపరేషన్ జాదు పేరిట కమలం పార్టీ తమపై తప్పుడు ప్రచారం మొదలుపెట్టిందని విమర్శించారు ఆప్ నేతల అరెస్టులకు నిరసనగా నేడు భాజపా కార్యాలయం వద్ద నిరసనకు పిలుపునిచ్చిన ఆయన మొదట తమ పార్టీ కార్యాలయంలో నేతలు కార్యకర్తలనుద్దేశించి మాట్లాడారు భవిష్యత్తులో ఆప్ నేతలకు మరిన్ని సవాళ్లు సమస్యలు ఎదురవుతాయని చెప్పిన కేజ్రీవాల్ వాటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని సూచించారు ఆమ్ ఆద్మీ పార్టీ ఎదుగుదలను చూసి ప్రధాని మోదీ ఆందోళన చెందుతున్నారన్న కేజ్రీవాల్ అందుకే ఆపరేషన్ జాదు మొదలుపెట్టారని విమర్శించారు సమీప భవిష్యత్తులో ఆప్ బ్యాంక్ ఖాతాలను కూడా స్తంభింపజేస్తారన్న ఆయన కార్యాలయాన్ని కూడా మూసివేసి రోడ్డుపైకి ఈడుస్తారని పేర్కొన్నారు అనంతరం పార్టీ కార్యాలయం నుంచి బయటకు వచ్చిన కేజ్రీవాల్ ఇతర నేతలను ఆప్ కార్యాలయం బయటే పోలీసులు అడ్డుకున్నారు ఫలితంగా నేతలు అక్కడే బైఠాయించారు వారు పోలీసులను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకొని అక్కడి నుంచి తరలిస్తున్నారు ऑफिस से बाहर निकले तो उनको हमने रोक लिया 144 फोर्टी फोर सी आर पी सी लगा हुआ है और अकॉर्डिंगली हमने उनको रोक लिया है एंड वी हैव आज देम टू डिस्पस एड पुलिस अरेंजमेंट्स वेर इन प्लेस